ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఏ చిన్న పని చేసినా మీడియా ముందుకు వచ్చి గొప్పలు చెప్పుకుంటారనే సంగతి అందరికీ తెలిసిందే. ఇటీవల చంద్రబాబు అమెరికా పర్యటన ముగించుకొని వచ్చిన సంగతి తెలిసిందే. తాను అమెరికా పర్యటన జరిగిన తీరు, తాను ఎన్ని కంపెనీ ప్రతినిధులను కలిశాను అనుకున్నారు. ఇలాంటి కీలకమైన అమెరికా పర్యటన మీద సాయంత్రం 5:30 గంటలకు ప్రెస్ మీట్ పెట్టిన బాబు దాదాపు గంటన్నర సేపు అమెరికా పర్యటన గురించి వివరించారు. దాదాపు వారం రోజుల పర్యటన కాబట్టి చెప్పాల్సిన విశేషాలు చాలా ఉన్నాయి కాబట్టి అంత సమయం పట్టింది. అయితే దాదాపు గంట సేపు తన పర్యటన విశేషాలు వివరించిన చంద్రబాబు చివరకు వైఎస్ jagan ప్రధాని భేటీ విషయానికి వచ్చేసరికి కాస్త భయపడ్డారు. ఆయన jagan గురించి ఏమైనా మాట్లాడితే మీడియా వాళ్ళు jagan విషయాలనే హైలైట్ చేస్తారు, అమెరికా పర్యటన విషయాలను హైలైట్ చేయరనే భయంతో కాస్త భయపడి మాట్లాడడం మానేశారు. తర్వాత బాబు గారు మాట్లాడుతూ jagan ఇష్యూ కారణంగా అమెరికా పర్యటన వివరాలను డైలేట్ చేయొద్దు అని విలేకరులకు విజ్ఞప్తి చేసుకున్నారు. అయితే ఆయన విలేకరులను విజ్ఞప్తి చేసుకున్నప్పటికీ jagan పై ఘాటు వ్యాఖ్యలు చేయడంతో మీడియా వాళ్ళు ఘాటు వ్యాఖ్యలను ప్రచారం చేయక తప్పలేదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.